హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేను yummy yummy and tasty meal maker pulao చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి స్టార్ట్ చేసేద్దామా? ముందుగా 1.5 కప్ బాస్మతి రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇక్కడ రైస్ కాసేపు నానబెట్టుకుంటే బాగుంటుందండి రైస్. తర్వాత హాఫ్ కప్ meal maker తీసుకొని పక్కన ఉంచుకొని తర్వాత వాటర్ని బాగా బాయిల్ అవనివ్వాలి. బాయిల్ అయిన తర్వాత ఇందులోకి సాల్ట్ వేసి అలాగే meal maker కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కాసేపు కుక్ అవనివ్వాలండి, ఎందుకంటే ఇది సైజు కొద్దిగా పెద్దగా ఉన్నాయి మీల్ మేకరు. తర్వాత కర్డ్ హాఫ్ కప్ తీసుకొని బాగా బీట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఈ meal maker బాయిల్ అయిన తర్వాత పక్కన ఉంచుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇందులోని వాటర్ అంతా పోయే వరకు బాగా క్రష్ చేస్తూ బాగా పిండుకోవాలి. పిండిన తర్వాత ఈ meal maker కూడా పక్కన ఉంచుకోవాలి. పక్కన ఉంచుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని 4 చిల్లీ, తర్వాత గార్లిక్, జింజర్ తీసుకొని మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు కర్డ్లో మనం బీట్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులోకి ఒక హాఫ్ స్పూను టర్మరిక్ పౌడరు, తర్వాత హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్, తర్వాత హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, తర్వాత మసాలా దినుసులు. నేనైతే ఇక్కడ బిర్యానీ ఆకు, ఇలాచి, చెక్క, లవంగాలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకొని తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి మసాలా కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని లో ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పసుపు, కారం, తర్వాత జీలకర్ర పొడి, తర్వాత ధనియాల పొడి వేస్తున్నాను. ఈ మసాలాలంతా బాగా మాడిపోకుండా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆల్రెడీ మనం కర్డ్లో కూడా వేసాం కాబట్టి కొద్దిగా చూసుకొని కారం తగ్గించుకొని వేసుకోండి. తర్వాత ఇది కూడా బాగా కుక్ అయిన తర్వాత ఒక 3 టమోటాలు తీసుకొని పేస్ట్ లాగా చేసుకున్నాను. ఆ పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, కుక్ అయిపోయింది. తర్వాత ముందుగా మనము మసాలాలు వేసుకొని పక్కన ఉంచుకున్నాం కదా, ఆ కర్డ్ కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచకపోతే ఈ కర్డ్ విరిగిపోతుంది. తర్వాత ఇది కూడా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి నేను వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత meal maker కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాలన్నీ వెజిటేబుల్స్కి తర్వాత మీల్ మేకర్కి పట్టేలాగా మిక్స్ చేసుకొని తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు పుదీనా కొత్తిమీర వేసుకొని అలానే ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా పట్టి ఉడికిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలానే ఇందులోకి గరం మసాలా వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకొని అలానే ఇక్కడ నెయ్యి వేస్తున్నాను ఒక స్పూను. మీకు నెయ్యి వద్దనుకుంటే స్కిప్ చేయండి, నెయ్యి వేస్తేనే టేస్ట్ ఉంటుందండి బాగా. తర్వాత నెయ్యి కూడా వేసిన తర్వాత రైస్ విరిగిపోకుండా ఒకసారి స్లోగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత 1.5 కప్ బాస్మతి రైస్కి నేను ఇక్కడ 2 కప్స్ వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని అలానే విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే బాగా కుక్ అయిపోతుంది. తర్వాత విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాసేపు స్టీమ్ అంతా వెళ్ళిపోయే వరకు పక్కన ఉంచుకోవాలి. తర్వాత చూడండి, స్టీమ్ అంతా వెళ్ళిపోయింది. చూడండి, రైస్ చాలా బాగా వచ్చింది కదా. అంతే అండి, సింపుల్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, అన్నీ చక్కగా ఉడికిపోయాయి. రైస్ కూడా చాలా బాగా వచ్చింది. అంతే అండి. ఒకసారి అట్లా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అంతే. ఎంతో tasty tasty meal maker pulao ready అయిపోయింది. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు ట్రై చేసేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి.
Okay, take care, bye. Please subscribe చేసుకోండి.